గంట ముంచి ఫోన్ చేస్తాను, ఫోన్ ఎత్తే రోగమా?
ఇప్పుడు అన్న ఇట్లా అన్న కూర్చుందరా, ఇటుకు రానా రా.
ఏందన్నా అర్జెంట్ పని నుండి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తావు కదరా, నిన్ను చేతో కొట్టకూడదురా నిన్ను.
ఉన్నా కాదు కాదు కాదు, నువ్వేం ఫోన్ చేసినావు, గేమ్ ఆడుతానే నీ ఫోన్ ఎత్తాను అనుకో కట్ అయిపోతుంది అందుకు. ఏమన్నా అంత అర్జెంటు ఫోన్ చేసినావు?
చెప్పు.
రెండు టికెట్లు హైదరాబాద్ బుక్ చేయరా.
ఏమన్నా అంత అర్జెంటు నువ్వు హైదరాబాద్కు పోయాల్సిన పని ఏమొచ్చిందన్నా?
ఏం లే బా, బంధువుల బాబుది పెళ్ళి ఉందే, కొంచెం మేకప్ అది చేసుకొని వచ్చాం హైదరాబాద్ బ్యూటీ పార్లర్ పోయి.
ఓకే, ఈ సొట్టమగానికి ఈ సొట్టమగానికి
ఏ ఏమిరా మా గ్లామర్ గురించి తెలిసి నువ్వు మాట్లాడడం పద్ధతి కాదు.
సరే సర్లే, ఇప్పుడు నువ్వు మేకప్ చేయించుకోవడానికి హైదరాబాద్కు పోవాలా?
ఓ
సరే, ఒకటి నీకే, రెండోది ఎవరికి?
చెప్పు.
మీ వదినకు రా.
మా వదిన. మా వదిన అయితే ఖచ్చితంగా పోవాలా. అయినా ఇప్పుడు నువ్వు హైదరాబాద్కు పోవాల్సినంత అవసరం లేదన్నా.
ఏమి
హైదరాబాదు రేంజే మన పులివెందుల్లో ఒక సెలూన్ పెట్టారు, బ్రహ్మాండంగా చేస్తారు ఆడ. అడిగి పో.
అంతేగా.
రే, నేను పులివెందుల్లో చేయించుకోను, నాకు పులివెందుల్లో హైదరాబాద్ రేంజ్ సెల్లున్ ఉంటే చెప్పు.
కాదున్నా, మీటోళ్ళ కోసమే హైదరాబాద్కు పోతే టికెట్లు ఒక్కొక్కరికి ఎంత పదహైదు వందలు అవుతుంది, ఇద్దరికి ఎంత అవుతుంది?
ఓ
పోయాక మూడు వేలు, వచ్చాక మూడు వేలు, ఆరు వేలు అవుతుంది.
ఓ
అంత ఖర్చు పెట్టుకున్నంత దూరం పోలేరని హైదరాబాద్లో ఉండే సెలూనే మన పులివెందులకు తెచ్చారన్నా. స్టూడియో బ్రహ్మాండంగా ఉంది, అటు స్టూడియోకి పో.
ఏం చెప్పావురా?
మేము పెళ్ళికి ఫోటో స్టూడియోలో మాట్లాడుకున్నాం, నిన్ను అడిగి ఆ స్టూడియో కాదురా.
ఉన్న స్టూడియో అంటే ఫోటో స్టూడియో కాదన్నా స్వామి, స్టూడియో లెవెన్ అని ఒక సెలూన్ ఉన్నా.
ఆహా
ఆ హైదరాబాద్ రేంజ్ అంటున్నావు కదా నువ్వు, అంతకు డబల్ ఉంటుంది, మన పులివెందులోనే ఉంది.
అవులే.
నువ్వు పో, నన్ను సతాయించాకు.
రే అటైతే ఒక టికెట్ బుక్ చేయ హైదరాబాద్కు.
ఏదానికన్నా
మీ వదినకు రా, నాకంటే సరిపోతుంది, మీ వదినకి ఎట్లా?
ఎందుకున్నా ఊరకి తలకాయ తింటావు? ఇద్దరు ఆడికి పోవాల్సిన అవసరం లేనా? లేడీస్కు జెంట్స్కు సపరేట్ సపరేట్ ఉంది. ఒకసారి లొకేషన్ చెప్తా చూడు ఒకసారి నువ్వు,
రే నాకెట్టా చెప్తానావు, నాతో పాటు మన ప్రేక్షకులకు మన వాళ్ళందరికీ చెప్పురా.
వాళ్ళకు కూడా ఒకటేసారి ఉపయోగపడుతుందనే.
ఓ
సో చెప్తాను ఏంటంటే ఫ్రెండ్స్, మీకు అలాగే నీకు మా వదినకు కూడా. సో మన పులివెందులో ఒకసారి లొకేషన్ చూడు. శ్రీరామాలు ఉంది కదా మెయిన్ రోడ్లో, శ్రీరామాలతో ఉంది పడగొట్టినారు ఇప్పుడు.
ఓ
దాని పక్కనే శ్రావణ్ సూపర్ మార్కెట్ అని ఉంది చూసినావా?
చూసినా.
దానిపైనే ఫస్ట్ ఫ్లోర్లోనే స్టూడియో లెవెన్ అని హైదరాబాద్ రేంజ్లో బ్రహ్మాండంగా ఉంది, ఒకసారి చూడు.
Subscribe.